U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, మొన్న మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ గారిని పరామర్శించడానికి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నారు, గతంలో నేను సీఎంగా ఉన్నప్పుడు, I mean Jaganmohan Reddy గారు సీఎంగా ఉన్నప్పుడు పట్టాభి గారు జగన్మోహన్ రెడ్డి గారిని భోసడికి అని సంబోధించారు. భోసడికి అంటే ఫలానా ఈ ఈ వర్డ్ వచ్చింది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది ఒక సీఎం స్థాయి వ్యక్తిని తిట్టడం ఎంతవరకు కరెక్ట్, అయినా నేను ఏమనలేదని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇది ఎలా తీసుకోవచ్చు అంటారు? పట్టాభి గారు చేసిన తప్పేనా?
పట్టాభి గారు చేసిన తప్పు ఎందుకు తప్పుగా తప్పు కాదండి అది. ఎందుకంటే ముందు మాట్లాడబడితే తప్పు అవుతుంది. నువ్వు చంద్రబాబు నాయుడు ఏమన్నావు? కనిపిస్తే నరికేయమన్నావు, అది తప్పు కదా. కనిపిస్తే కాల్చేయమన్నావు, అది తప్పు కదా. మరి నీ తాలూకు బాగా థిక్కెస్ట్ ఫ్రెండ్సే చంద్రబాబు గారి తాలూకు భార్య శీలాన్నే మీరు ఎత్తి చూపించారు, అది తప్పు కదా. నీ సిగ్గు అనిపించలేదా? రేపొద్దున నీ భార్య గురించి మాట్లాడితే నువ్వు అలాగే తల ఊపుతావా? ఆలోచించమని చెప్పండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎవరు మన ఎవరు మన కొడాలి నాని అంత పప్పుగాడు, ఫోర్ ట్వంటీ గాడు, నా బొచ్చు పీకు, లేకపోతే గేదో, ఏంటంటే ఈ మాటలు? ఈ మాట్లాడొచ్చా? నీ సిగ్గే లేదా? ఒకరోజైనా ఆ మాటలు ఖండిస్తున్నాడు చెప్పావా పెద్ద మనిషిగా? మరింత రెచ్చగొట్టావు కదా. ఎప్పుడైతే బాగా తిడుతున్నారో వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చావు, క్యాష్ ప్రైజ్ ఇచ్చావు. అంటే నువ్వు చేస్తుంది రాజకీయమా లేకపోతే వ్యభిచారమా? ఏంటి ఇదంతానా? ఎప్పుడు మీ తాలూకు మనుషులే హిందువుని ధర్మబద్ధంగా ఉండాలి, ఏకపత్ని వ్రతంతో ఉండాలి, రాముడిలాగా బతకాలని చెప్పిన దగులు బాజీలు అందరూ ఇద్దరేసి ముగ్గురేసి పిల్లల్ని పెట్టుకోలేదు. వాళ్ళని ఏ రోజైనా సరే హెచ్చరించావా నువ్వు? ఈరోజు వైసీపీ కామ పార్టీ అంటున్నారు. దీనికి ఏం చెప్తావు? ప్రజలు పరీక్షిస్తున్నారు గనక వెళ్ళిపోయి నన్ను లంజా కొడుకు అన్నారు, నన్ను బూసిడికి అన్నారంటే నీకే సిగ్గు చేటు అనే వరకు ఎంత తెచ్చుకున్నావు నువ్వు? నువ్వు తెచ్చుకోకూడదు కదా. లీడర్ ఆఫ్ the house ఎలా అంటే ఆయన ఎంత సిన్సియర్గా ఉండాలంటే leader of the house opposite party వాళ్ళని తిట్టడం కాదు, తన పార్టీ వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి. అప్పుడు షబాసురా తన పార్టీ వాళ్ళు అయినప్పుడు కూడా ముందు చూపుతో ఆయన కంట్రోల్ చేశారంటారు. అలా కాకుండా ఆయన తిడుతుంటే నీ చెవిలో అమృతం పోసినట్టుగా ఉంటే నువ్వు లీడర్గా ఎలా ఉంటావయ్యా? నువ్వు నువ్వేం మాటలు మాట్లాడినా ఆ మాటలు ఎవరు పట్టించుకోరు, చీచీ అంటున్నారన్నమాట. అంటే నువ్వు ఉన్మాదివైపోయి చిన్న మెదడు చిదిగిపోయి చిప్పు చిదిగిపోయి ఏం మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు. అలా ఉన్మాదంతో రెచ్చిపోతే ఎలాగవుతుందండి? నాకు ముందు ఆలోచించవలసిన అవసరం లేదు. నిన్ను అన్నారంటే వారికి ఈరోజు అవకాశం వచ్చింది. మరి వాళ్ళు అన్నప్పుడు నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యే చంద్రబాబు నాయుడు తాలూకు అంటే ఆయన పప్పు అన్నా, ఫోటో అంటే అన్నా, వెన్నుపోటు అన్నా నువ్వు ఎంత ఆనందించావు. అలాగే నిన్నన్నప్పుడు వాళ్ళు కూడా ఏదో గుండెలు రగిలిపోయి ఉంటాయి, ఆనందిస్తారు. దాంట్లో తప్పేమిటి? తప్పేంటండి? నువ్వు నీ పార్టీ వాళ్ళని కంట్రోల్ చేస్తే వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళని కంట్రోల్ చేస్తారు. కంట్రోల్ చేసినా ఉండరండి. గుండె గాయపడిన తర్వాత ఆ గాయాన్ని మానేంతవరకు రాగరు. అవసరమైతే పార్టీ వదిలేస్తారు. కానీ అంతంత పెద్ద మాటలు మాట్లాడి అంతంత బూతులు మాట్లాడిన తర్వాత రెండు మూసుకొని కూర్చోవాలా జగన్మోహన్ రెడ్డి? నువ్వు అలాగే చేసావా? ఈరోజు రోజా నోటికేమైనా తాళం వేయగలిగావా? కొడాలి నాని నోటికేమైనా తాళం వేయగలిగావా నువ్వు? ఆ పేరు నన్ను అలా పేలుతూనే ఉంటాడు. ఏంటి అసలు నీ తాలూ ధోరణి ఏమిటి? ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీటింగ్ పెట్టేసి మీరు తిట్టాలనుకున్న తిట్లన్నీ తిట్టేయండి, ఇదే ప్రజాస్వామ్యం. బుద్ధి లేకపోయినాడు సరే వీళ్ళు మళ్ళీ ప్రశ్నలు వేయడానికి సొంత పత్రికల్లో నుంచి పెయిడ్ మేధ మేధావుల నుంచి చెప్పుకోపోయినట్టయితే సామాన్యుని అడుగు, అది కడుపు నిండుతుందా లేదా? సామాన్యుని అడుగు, అన్నీ అందుతున్నాయా లేదా? పెన్షన్లు అందుతున్నాయా లేదా? సామాన్యుని అడుగు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పని చేస్తున్నారా? తిని తాగి ఇంట్లో పడుకుంటున్నారా మత్తులోను? అందువలన ఇది కేవలం రాజకీయంగా ఒక గాయపరిచే విధానం, మైండ్ సెట్ని మార్చే విధానమే తప్ప ఇంతకు మించి ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. నువ్వు మాట్లాడకపోతే విలువ, నువ్వు మాట్లాడకుండా సోను సూద్ ఉన్నాడండి, ఎక్కడి నుంచో విరాళం పంపించాడు, that is correct. మనుషుల దగ్గర రాలేదు, మనుషులు కలవలేదు, ఫోటోలు తీయించుకోలేదు, పేరు అవసరం లేదని చెప్పాడు, ఇచ్చాడు. అదే ఏ దాతృత్వం. ఆయన మీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, ఎందుకు ఇచ్చాడు? అదే సమకాల సమకాలీన పరిస్థితుల్లో ఎవరెవరు ఎంత క్షేత్ర స్థాయిలో పనిచేస్తున్నారు, ఎన్ని కోట్లు డొనేషన్స్ వచ్చి పడిపోయండి. వారికి వాళ్ళ మీద నమ్మకం లేకపోతే కోట్లు ఇస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చారా కోటి రూపాయలు?
ఇస్తా అన్నాడు. అది ఎప్పుడు కోటి రూపాయలు ఏమో చేస్తా ఏదో అంటారు కదా, పండగ ఉంటా వినాయకుడి పండుగల్లో రాస్తారు నా డొనేషన్ ఎంత అని. అందులో ముప్పై శాతం మనుషులు ఎవరు అన్నమాట. ఇవ్వని మనుషుల్లో ఈయన ఒకడు. ఎందుకంటే కోటి రూపాయలు అంటే చిన్న విషయం జగన్మోహన్ రెడ్డికి, గుండె ఆగిపోతుంది. ఏదో నామకవాసి నో నోరు జారాడు. తర్వాత ఒక మాట అంటాడు, నేను ఇద్దాం అనుకున్నాను కానీ ఇచ్చిన డబ్బు సద్వినియోగం అవ్వద్దు కనుక నేను ఆ కోటి రూపాయలు నేనే పంచుతాను అంటాడు. కోటి రూపాయలు అంటే ఉంది, లక్ష రూపాయలు విశాఖపట్నం, లక్ష రూపాయలు ఏది విజయవాడ, ఇలా ఈ ప్రాంతం వరద వరద ప్రాంతాల్లో ఏదో ఒక పంచి పెడతారు. ఎగ్గలు అంటే పప్పులకి టీలకి కోటి మూడు కోట్ల ముప్పై వేల రూపాయలు, ముప్పై వేలు ముప్పై లక్షలు అయిపోయిందని చెప్పేవాడికి దీనికి ఏముంది, ఐదు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టి కోటి రూపాయలు అయిపోయిందని చెప్పొచ్చు కదా, లెక్కలు ఆధారం ఉంటాయి. అది
సార్ ఇంకోటి ఏంటంటే నందిగం సురేష్ గారిని ఒక దళిత ఎంపీని, ఎక్స్ ఎంపీని అర్ధ రాత్రిపూట, అది కూడా తెల్లారుజామున రాత్రిపూట నాలుగింటికి అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్టే. మీరు చంద్రబాబు మూడింటికి అరెస్ట్ చేశారు కదా.
మ- మరి ఆ, కరెక్టే అంటారు. అదే ఆ, నందిగం సురేష్ అనే వ్యక్తి టీడీపీ ఆఫీస్ ధ్వంసం కేసులో సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఆ వ్యక్తి లేడు. ఆ వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తారు.
వ్యక్తి ఉంటాడండి. వ్యక్తి వ్యక్తి లేకపోతే వెంటనే జగన్ ఎవరు చంద్రబాబు నాయుడు మూసేస్తారండి. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? చంద్రబాబు నాయుడు ఎవరు లేండి, ఎవరో ఇస్తారు కంప్లైంట్. నేను లేను చూపించమంటాడు వెళ్ళి. నేను కనిపిస్తే నన్ను అరెస్ట్ చేయండి, లేకపోతే మాత్రం పిచ్చి పిచ్చిగా కేసులు పెడితే ఒప్పుకోను అంటాడు. నేనైతే ఒప్పుకోను, అంతే కదా.
ఉమ్.
అంటే అందరికీ తెలుసు నందిగం సురేష్ ఆయన అసలు విషయం కూడా చెప్పేశాడు కదా. దీనికి మూలకారకుడు ఎవరంటే ఆ మూలకారకుడు సజ్జల. సజ్జలకి నాలుగు తగిలించేసరికి మూలకారకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా. అన్నీ నువ్వు చేయించి మళ్ళీ మాట్లాడుతావు, నీ వాళ్ళ చేత మాట్లాడిస్తాయి సిగ్గు లేకుండా. మూలకారకుడు సజ్జలు అన్నారు, ఆ సజ్జలకి ఎక్కడ తగులుతాయని ఉద్దేశంతో చెప్పాడు. అందుకే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సజ్జలకి చాలా దూరంగా ఉంటున్నాడు. ఇప్పుడు సజ్జల్ని నమ్మటం లేదు, విజయసాయి రెడ్డిని నమ్మటం లేదు. ఎవరో సాయి దత్ అంటే ఎవరో వచ్చారు ఇప్పుడు కొత్త క్యాండిడేట్
ఆళ్ళ సాయి ఆళ్ళ Mohan Sai Dutt.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయ ఈ పరిభ్రమణం మాత్రం మతి భ్రమించే చేస్తున్నాడు.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.